వయసుతో సంబంధం లేకుండా పెరుగుతున్నాయి. అన్ని వయసు వాళ్ళకి కూడా వస్తూ వస్తూ ఉన్నాయి జబ్బులన్నీ కూడా. మేము ఆశ్చర్యపోతున్నాం. ఒకప్పుడు మా ఓపిక ఇప్పటికి మా ఓపిక చాలా వ్యత్యాసం ఉంది. చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. దానికి మళ్ళీ కొంతమంది కోవిడ్ కాలం అని అడుగుతున్నారు. కోవిడ్కి దానికి సంబంధం ఏమీ లేదు. ఈ గత ఈ రకమైనటువంటి ఉత్పాతాన్ని మేము గత పది పదిహేను సంవత్సరాలుగానే చూస్తున్నాము. మేము ఊహించాము కూడా ఇలా బాగా పెరుగుతున్నాయి అనేసి. ముఖ్యంగా ఒకప్పుడు మేము ప్రాక్టీస్ మొదలుపెట్టిన ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ క్రితం మేము చూసినప్పుడు kidney జబ్బులు అన్నీ కూడా యాభై యాభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళలో ప్రధానంగా వచ్చేవి. ఎక్కువగా షుగర్ బీపీ ఉన్నటువంటి వాళ్ళలో ఉండేవి. ఆ బీపీలు కూడా వాళ్ళకి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు కనపడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు జీవిత చర్మాంకాల్లో వచ్చేవాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటుండేవాళ్ళు. చాలామంది ఇష్టపడకపోయేవాళ్ళు kidney ఫెయిల్యూర్ని, డయాలసిస్ని. సో వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నా కూడా వాళ్ళకి తీసుకోవడానికి అంత అవకాశం కూడా ఉండకపోయేది. సో వాళ్ళు నిశ్శబ్దంగా చనిపోతూ ఉండేవాళ్ళు. సో కాబట్టి సమాజం మీద దాని యొక్క ప్రభావం గొప్పగా ఉందని అనిపించే విధంగా అప్పుడు అనిపించలేదు. ఎందుకంటే చనిపోయే వాళ్ళు చాలా వరకు వృద్ధులు. సో వాళ్ళు వార్ధక్యంలో చనిపోయారని అనుకున్నారు తప్ప వాళ్ళ మంచి జీవితకాలంలో వాళ్ళు మంచి ప్రొడక్టివ్ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు చనిపోవడం, తద్వారా కుటుంబానికి కష్టం జరగడం అనేది చాలా చాలా తక్కువ అంశం. అప్పుడు యువతి యువకులు చనిపోయినా అప్పటికి మరణాలు ఎక్కువగా కూడా ఆ గుండె జబ్బుల్లాగా వచ్చేవి, kidney జబ్బులు చాలా తక్కువగా. ఇప్పుడు రెండు రకాల గ్రూప్స్ ఉన్నారు. ఇప్పుడు ఒకటి అది ఇతరత్ర జబ్బుల్ని అధిగమించి ముందుకెళ్ళిన వాళ్ళు ఒక గ్రూపు, మొదటగా kidney జబ్బుతో మాత్రమే మొదలైనటువంటి వాళ్ళు ఒక గ్రూపు. అంటే కేవలం kidney జబ్బులు మాత్రమే మొదలైనటువంటి గ్రూపు ఒక చిన్న చిన్న వాళ్ళలో వయసును వయసును బట్టి వాళ్ళకి రకరకాల కారణాలు ఉంటున్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా యాభై ఐదు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి షుగర్ అనుకుంటే అది కాస్త ముందుకు వచ్చేసి దాదాపు ముప్పై ఐదు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళలో ప్రధానంగా kidney పాడవడానికి మొట్టమొదటి కారణం డయాబెటీస్. అంటే చూడండి, ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ముందుగా మొదలవుతోంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత డయాబెటీస్ వచ్చిన కొన్నేళ్లకి అని చెప్పాను. ఇప్పుడు అలా ఉండటం లేదు. డయాబెటీస్ వచ్చిన రెండు మూడేళ్లకి, నాలుగైదేళ్లకి, మూడు నాలుగేళ్లకే వాళ్ళు kidney ప్రా ప్రాబ్లం, kidney damage అవ్వడం మనం చూస్తూ ఉన్నాం. సో ఇది మేము గొప్పగా కనిపెట్టినటువంటిది. అంటే వీళ్ళలో దగ్గరగా చూస్తున్నాం కాబట్టి మాకు ఆశ్చర్యం అవుతుంది, ఇంత తొందరగా ఎందుకు kidney ఫెయిల్ అవుతున్నాయి డయాబెటీస్ వచ్చిన మూడేళ్లకి, నాలుగేళ్ళు, రెండేళ్లకి. ఒకప్పుడైతే పదిహేను ఇరవై ఏళ్ళు మంచిగా ఉండేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడున్న యువతి యువకులు ఎవరికైతే ఇరవైలో kidney షుగర్ మొదలవుతుందో వాళ్ళకి ముప్పైలో కిడ్నీలు పోతున్నాయి. ముప్పైలో మొదలు వాళ్ళకి ముప్పై అయిపోయేలాగా లేదా నలభైలోనే వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి. ఇది ఒక రకమైనటువంటి ఉత్పాతం. అలా కాకుండా యంగ్ పిల్లల్లో అకారణంగా ఉన్నటువంటి అనేక కారణాల చేత, కారణం కొన్ని సందర్భాల్లో మేము జన్యుపరమైన కారణాలను వెతుకుతూ ఉంటాము. కానీ ఏ కారణం లేకుండా వాళ్ళు రావడం రావడమే చిన్న కిడ్నీలతో వస్తున్న వాళ్ళు ఒకరుగా ఉన్నారు. సో ఆ kidney రెండు రెండు కిడ్నీలు చాలా కుచించిపోవడం ద్వారా మేము kidney జబ్బు ఫలానా అని చెప్పలేకపోతున్నాం. అదొక గ్రూప్. అలా కాకుండా ఇంకొకరిలో kidney బయాప్సీ చేసి kidney ఫలానా కారణం చేత పాడిందని తెలుసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా కూడా ఐజీఏ నెఫ్రోపతి అనబడే ఒక పెద్ద జబ్బు ప్రపంచం మొత్తంలో కూడా కిడ్నీలు పాడవడానికి ప్రధాన కారణం. అది మన భారతదేశంలో పెద్ద కారణం, అది కూడా పెద్ద ప్రధాన కారణమైనప్పటికీ కూడా అంత పెద్ద కాదు అనుకున్నటువంటి ఒక భావజాలం ఉండింది ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం. ఇప్పుడు అది పోయింది.
దాదాపుగా బయాప్సీ చేసి kidney ముక్క తీసి పరీక్ష చేసుకున్న వాళ్ళలో అరవై డెబ్బై శాతం మంది కేవలం ఐజీఏ నెఫ్రోపతి ఉంటున్నారు. ఐజీఏ నెఫ్రోపతికి చాలా కారణాలు ఉంటాయి. మనం తీసుకున్నటువంటి గాలి, మనం పీల్చినటువంటి గాలి కావచ్చు, తీసుకున్న మంచినీళ్ళు, ఆహారంలో ఉన్నటువంటి కలుషిత ఆహార పదార్థాలు కావచ్చు, మనకున్నటువంటి జన్యుపరమైన లోపాలని ఎత్తి చూపుతూ ఏదో ఒక పెద్ద ప్రధా ప్రభావితం చేసే పెద్ద కారణం కావచ్చు, ఒక ఇన్ఫెక్షన్ లాంటిది కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, పిల్లల్లో స్థూలకాయం పెరిగిపోవడం కూడా ఒక పెద్ద కారణంగా కనపడుతోంది. సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాలిజము, చుట్టూ ఉన్న వాతావరణంలో పొల్యూషన్ అధికంగా ఉండడము, ఎండకు అధికంగా ఎక్స్పోజ్ అవుతూ ఉండడము, చీటికి మాటికి అనేక అనేక మందులు ఆ రీజన్ లేకుండా అనవసరంగా మందులు వేసుకుంటూ ఉండడం, ఇటువంటి రకరకాల కారణాలు వాళ్ళకి జన్యుపరమైనటువంటి నేపథ్యాన్ని బయటపడేలా చేస్తున్నాయి, బహిర్గతపరుస్తున్నాయి. సో ఇవన్నీ కూడా రకరకాల కారణాలు. ఇవన్నీ కూడా ఇరవై నుంచి నలభై దాకా, ఇరవై ఏళ్ల లోపు పిల్లల్లో ఎక్కువగా కూడా పుట్టుకతో వచ్చినటువంటి అవకరాలు. పుట్టుకతో అవకరాలు ఒకప్పుడు చాలా తక్కువగా ఉండేవి. వాళ్ళ కుటుంబంలో అమ్మా నాన్నలు వాళ్ళ వంశపా వాళ్ళు వాళ్ళు అంటే రక్త సంబంధీకులు చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ మేనరికం అంటూ ఉంటారు. మేనరికంలో చేసుకోవడం ద్వారా పిల్లలకి శారీరక అవకరాలలో లోపల అంతర్గతంగా అవయవాలు కూడా కొన్ని మార్పు చెందడము, అందులో ప్రధానంగా kidney లాంటి అవయవం చాలా సులభంగా మార్పు చెందుతుంది. ఎందుకంటే ప్రధాన అవయవాలు తయారీలో మన గర్భస్థ శిశువులో ముఖ్యంగా kidney అవయవం తొందరగా మొదలవుతుంది, కాస్త ఎక్కువసేపు జరుగుతుంది. దాంట్లో రకరకాల పద్ధతుల్లో అది మెచ్యూర్ అయ్యి బలంగా ఉండడానికి కాబట్టి వాళ్ళకి చాలా ఎక్కువ సమయం కేటాయించబడుతుంది kidney తయారీ. కాబట్టి వాళ్ళకి చాలా తొందరగా ఏదైనా గొడవ జరిగినా, తల్లికి మాతృత్వంలో ఆమెకి ఏమైనా కష్టం జరిగినా కూడా గర్భస్థ శిశువులో కిడ్నీలో మార్పులు జరగడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలా కాకుండా కిడ్నీలో మాత్రమే కాకుండా మూత్రం తయారైన తర్వాత మూత్రం చాలా తొందరగా పది వారాలకే తయారవుతుంది. యాక్చువల్ కడుపులో కడుపులో మీకు కడుపు గర్భ గర్భిణీలో ఉన్నటువంటి కడుపులో అనేక భాగం నీరు, ఆ నీటిలో అనేక భాగం పిల్లవాడి మూత్రమే. అంటే పదో వారం నుంచి దాదాపుగా మూత్రం తయారవుతూ ఉంటుంది. సో కాబట్టి మూత్రం తయారైన మూత్రం బయటకు వెళ్ళిపోకుండా వాళ్ళలో ఉండిపోయే విధంగా కొన్ని బ్లాక్స్ ఏదైనా జరుగుతూ ఉంటాయి శారీరక అవకరాల్లో భాగంగానే అవి కూడా. అప్పుడు కూడా వాళ్ళకి కిడ్నీలు చాలా తొందరగా, అంటే గర్భస్థ శిశువుగానే కిడ్నీలో కొంచెం మార్పు వచ్చి kidney damage అవ్వడం జరుగుతుంది.